వైసీపీ నాయకులు ఇసుకుందో ఎక్కడెక్కడైతే డంపింగ్లు ఉన్నాయో నైట్కి నైటే దోలుకొని పోయినావు దౌర్జన్యంగా. దానికి ఉదాహరణ కొంగోలపల్లి సర్పంచ్ ఇసుక తోలుకుంటే అవి అంతా దొంగలించుకొని పోయిన విషయాలంతా కూడా అందరికీ తెలుసు. నువ్వు చేసే వృత్తి ఏమి, నీకుండే పదవి ఏమనేది మనం ఏం చేస్తున్నాం, మనం గౌరవమైనటువంటి పార్టీ అధ్యక్షుడు ఇచ్చినప్పుడు మనం ఎట్లా ప్రవర్తించాలనేటువంటి విషయాల్ని బాగా తెలుసుకోవాలి. అదేవిధంగా ఆ హెడ్ క్వార్టర్లో అది రికార్డెడ్గా మా ఎమ్మెల్యే మాట్లాడింది వంకపరంబోకు భూమి, దాన్ని పట్టా చేసుకున్నారు వైసీపీ నాయకులు. ఓకే, దానికి మాకు ఎలాంటి సంబంధం లేదు అని నిన్న మాట్లాడినాం. నేను డైరెక్ట్గా నీకు సవాల్ విసురుతా ఉండా. మనకుండేది కోనేటి వెంకటేశ్వరరాయ స్వామి దేవస్థానం ఉంది, నీకు సంబంధం లేకుంటే మీ వైసీపీ నాయకులకి దాంట్లో ప్రమేయం లేకుంటే మీ వాళ్ళు దాన్ని కొనుక్కోకుంటే మీ టీడీపీ నాయకులకి ఆ భూమి విషయంలో ఎలాంటి సంబంధాలు లేకపోతే ప్రమాణం చేయడానికి నువ్వు సిద్ధమా అని నేను నిన్ను డైరెక్ట్గా పిలుస్తా ఉన్నాను. మనం మాట్లాడేటప్పుడు మేము కూడా రాజకీయ నాయకులే. ఆ భూమిలో ఎవరు పోతా ఉన్నారు, మట్టి ఎవరు తోలరి, జేసీబీలు ఎవరు పెట్టరి, టిప్పర్లు ఎవరు పెట్టరి, ఎవరెవరికి ఎంతెంత పర్సంటేజీలు పోయినాయి, మట్టికి ఎంత పోయింది, పేపర్లో సోషల్ మీడియాలో పెడతానే ఉన్నారు, రాస్తానే ఉన్నారు. నిన్న మా ఎమ్మెల్యే గారు మాట్లాడిన న్యూస్ కూడా మీ టీడీపీ నాయకునికి సంబంధించిన పేపర్లో వచ్చిన పేపర్ కటింగ్తోనే మాట్లాడింది. అంటే మీకు ఏం లోసులు ఉన్నాయి మాకేం తెలుసు. ఇది వేరే మీడియా వాళ్ళు ఎవరు బయట పెట్టలే. మీ నాయకుడు మీ గంగవరం పంచాయతీ సర్పంచ్గా పోటీ చేసిన ఆయనే ఆయన పేపర్లో పుంకాలు పుంకాలుగా వార్త రాసినాడు. ఆ వార్తని మా ఎక్స్ఎమ్మెల్యే గారు పబ్లిక్గా తెలియజేసినారు. ఆయన మా పార్టీ వాళ్ళైనా తప్పే, మీ పార్టీ వాళ్ళు చేసిన తప్పనే న్యాయంగా మాట్లాడినాడు. నువ్వు దాన్ని మాకు సంబంధమే లేదు అని మాట్లాడడం కరెక్ట్ కాదు. నిరూపించుకునేది నాకే ఇద్దరు ముగ్గురు చెప్పినారు, మేము కొనుక్కున్నాము మీ నాయకులే. కాబట్టి నిరాధారమైనటువంటి ఆరోపణలు మేము చేయలేదు. నువ్వు వేగంగా ప్రెస్ ముందర మాట్లాడేసి ఇంటికి వెళ్ళిపోతే కరెక్ట్ కాదు. మనం మాట్లాడిన ప్రతి మాటకి ప్రజలకి జవాబుదారీతనంగా ఉండాలా, మనం మాట్లాడిన మాట నిలబడే విధంగా మాట్లాడాలా, అప్పుడే నాయకులుగా మనం నిలబడతాం. అదేవిధంగా గంగవరం హైవేలో పట్టాలు చేసుకున్నారు, ఆఫీసు పట్టా చేసుకున్నారంటే శ్రీలంక కాలనీ వాళ్ళు శరణార్థులు వాళ్ళు ఆక్రమించుకుంటే దాన్ని క్వశ్చన్ చేయము, ఎందుకంటే మన పసుపు జెండా పట్టుకుంటాడు అతను. మేము స్థానికులు పార్టీ కార్యాలయానికి ఆఫీస్ కట్టుకోవడానికి పట్టా చేసుకొని కట్టుకుంటే దాన్ని విమర్శిస్తావు నువ్వు. గతంలో మీ సెంట్రల్ ఆఫీస్ నుంచి వచ్చి ఫోటోలు తీసుకున్నారు, దాని మీద ఏదేదో చేయాలనుకున్నారు, అది అందరికీ తెలుసు. ఒకవేళ మీరు పార్టీ నిలబెట్టుకోవాలంటే మీరు కట్టుకోవచ్చు, దాన్ని మేము వ్యతిరేకించము. అదేవిధంగా మా ఎంపీటీసీ ఆక్రమించుకున్నారు అని చెప్పారు. ఇది Gangavaram ex sarpanch Murali, Gangavaram high school back side 2 ఎకరాలు రికార్డులో ఉంది, రికార్డులో కూడా ఉంది రస్తా పరంబోలు ఇప్పుడు కూడా ఉంది. మీరు ఆన్లైన్లో ఈ సర్వే నెంబర్ కూడా చూడొచ్చు. 302/1లో 2 ఎకరాల 28 సెంట్లు మామిడి చెట్లు పెట్టి బోరు కూడా ఉంది. ఈ సర్వీస్ నెంబర్ వచ్చి అతనికి వేరే చోట ఉండే భూమి సర్వీస్ నెంబర్ వేసి అధికారులు కూడా ఫ్రాడ్ చేసి దానికి సర్వీస్ బిగించుకొని ఈరోజు కూడా ఆక్రమణలో గురైంది. మేము అధికారంలో ఉన్నప్పుడు ఈ జాగాని జూనియర్ కాలేజీ కేటాయించమని మేము కలెక్టర్ గారు కూడా వినతి పత్రం ఇచ్చినాం. పక్కలోనే హై స్కూల్ ఉంది, ఇంటర్మీడియట్ పక్కనే ఇంటర్మీడియట్ గానీ ఏర్పాటు చేస్తే గంగవరంలో ఉన్నటువంటి పిల్లలకి, నిరుపేదలకి విద్యని అందించవచ్చు అనేటువంటి ఆలోచనతో మేము అర్జీలు కూడా ఇచ్చినాం. భరత్ గుప్తా సార్ కలెక్టర్గా ఉన్నప్పుడు దీని మీద మేము ఆయనతో మాట్లాడటం కూడా జరిగింది. దీని ఏమంటారు? ఇది ఆక్రమించుకోవడం కాదా? ఇది మీ నాయకులు చేసేది కరెక్టేనా? అదేవిధంగా మన బ్రిడ్జి పక్కలో కూడా ఒక 30 సెంట్ల స్థలము సర్వీసు బ్రిడ్జి పక్కలోనే సర్వీస్ రోడ్డు ఆనుకొని 30 సెంట్లు స్థలము ప్రభుత్వ భూమి, చెరువు పరంబోకి. అంటే ఇండియన్ పీనల్ కోడ్లోనే చెరువు పరంబోకలు కానీ, వంక పరంబోకలు కానీ, వాగు పరంబోకలు కానీ పట్టాలు వేయకూడదని మనకి రాజ్యాంగంలోనే చట్టంలోనే ఉంది. ఇది చట్టాన్ని ఉల్లంఘించినట్లు కాదా? మీరు ప్రజాప్రతినిధులయ్యి ఇలాంటి ప్రభుత్వ భూమిని దోచుకోవడం కరెక్ట్ కదా? మళ్ళీ ఈయన పక్కలో లేఅవుట్ వేస్తే దానికి ఈయనే గొడవ చేస్తాడు. ఆ దారి సంగతి ఏమైందో మళ్ళీ ఇది అది ఏమైందో కూడా తెలియదు, అది ఆగిపోయింది మళ్ళీ. అంటే వేరే వాళ్ళు ఏదైనా చేస్తూ ఉంటే మనం అడ్డమ వేసేటప్పుడు ఒక ప్రజాప్రతినిధిగా మనం పనిచేసినప్పుడు ఇలాంటి భూ కబ్జాలు మండల కేంద్రంలో ఎంఆర్ఓ ఆఫీసు పక్కనే ఒకటి లెఫ్ట్ ఒకటి రైట్ ఇది మీ నాయకులు చేసేది కరెక్టా సోమశేఖర్ గౌడు? ఇది మీ నాయకులను అడిగి తెలుసుకోమని ఆయనకు బాగా తెలియజేస్తారు. ఇట్లాగే మా దగ్గర చాలా ఉన్నాయి. ఈ 18 నెలల్లో సుమారు 18 ఆక్రమణలు పైన చేసినారు మీరు. మా దగ్గర చాలా డాక్యుమెంట్ ఉంది. ఒకే రోజు అన్నీ మాట్లాడితే మీడియాలో టైం అయిపోతుంది. నువ్వు మళ్ళీ మాట్లాడితే మీద మళ్ళీ మాట్లాడతావు. మా దగ్గర చాలా సబ్జెక్ట్ ఉంది. ఇంకా మీ పెద్ద పెద్ద నాయకులు ఇన్వాల్వ్ అయ్యి గంగవరం హెడ్ క్వార్టర్లోనే ఎన్ని ఎకరాలు భూ కబ్జా చేసినారు, భూ దోపిడీ చేసినారు కూడా నెక్స్ట్ మాట్లాడతాం. పైన పెద్ద పెద్ద నాయకులు అంటే మీకు ప్రజలు అధికారం ఇచ్చింది ప్రజలకు సర్వీస్ చేయడానికి, మండలాన్ని డెవలప్ చేయడానికి, మండలంలో ఉన్నటువంటి సమస్యలపైన మీరు పనిచేయమని. అధికారం వచ్చినప్పటి నుంచి కూడా మీకు గతంలో ఒక విషయం జరిగింది. అమర్నాథ్ రెడ్డి గారు ఒక మీటింగ్లో మాట్లాడినాడు, గంగవరంలో అధికార పార్టీ నాయకులు ఇసుకమ్మల్లా, జల్లెమ్మల్లా, మట్టెమ్మల్లా అన్నీ వాళ్ళ దగ్గరే చేయాలని పాపం ఆయన పిఏకి ఇసుక కమ్మి సిమెంట్ పోలాదనేమో ఆయన దగ్గర మాట్లాడించినాడు. ఈరోజు గంగవరంలో పాపం చాలా మంది కమ్మి సిమెంట్ అంగులు చాలా మందికి ఉన్నాయి. కానీ గంగవరం పంచాయతీలో అప్రూవల్ చేసుకోవాలంటే ఆయన దగ్గర ఒక అనాధికారికమైన పిఏ, ఆయన జీతం తీసుకునేది ప్రభుత్వంలో అడల్ట్ ఎడ్యుకేషన్లో ఉద్యోగం చేయడం, 1,00,000 1.5 లక్ష జీతం తీసుకుంటాడు, పనిచేసేది అమరన్న దగ్గర. ఇది ప్రభుత్వాన్ని దోపిడీ చేసినట్లు కాదా? మళ్ళా గంగవరం పంచాయతీలో అప్రూవల్ చేసుకోవాలంటే అన్న చెప్పాలా, అప్రూవల్ చేసుకున్నోడు సిమెంట్ కమ్మి అన్న దగ్గరే కొనాల. ఇది ఎక్కడ చట్టము అమరాన్న? ఇవంతా మనం గతంలో మాట్లాడినాం. ఈరోజు మా దగ్గర మాట్లాడించుకునే పరిస్థితులు లేక మళ్ళీ మన వాళ్ళు వచ్చినారు. ఈ రెండేళ్ళలో చాలా దోపిడీలు జరిగినాయి, చాలా దౌర్జన్యాలు జరిగినాయి, చాలా మంది మీద అటెంప్ట్ మర్డర్ కేసులు కట్టించినారు. అంటే ఒక పార్టీకి నాయకుడిగా ఉంటే తన సామాజిక వర్గం మీద ఎవడు పోయినా అటెంప్ట్ మర్డర్లు కట్టించేయడమే. పాపం జరవారపల్లిలో నిన్నదా రిలీజ్ అయినారు, 1.5 కుటుంబమే జైల్లో పెట్టినారు. అంటే ప్రతి గ్రామంలోన చిన్న చిన్న భూ గలాటాలు ఉంటాయి. వాళ్ళ గలాటాలని జంగాలపల్లిలో కూడా ఒక కుటుంబాన్ని నెల 1.5 నెల అటెంప్ట్ మర్డర్ పెట్టి జైల్లో పెట్టినారు. మేమంతా రాజకీయ నాయకులు ఉన్నాం, ఇంతవరకు అక్రమ కేసులు పెట్టింది లేదు. ఎవరైనా దౌర్జన్యంగా మా మీదకి వస్తే కూడా మేము ఇంతవరకు కేసులు పెట్టి, మర్డర్ కేసులు పెట్టి వాళ్ళని జైలుకి పంపించి వాళ్ళ కుటుంబాన్ని వేధించి, అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో గతంలో నువ్వు గెలిచింది మర్చిపోయినావు, నీకు అందరూ ఓట్లు వేసినారు. అట్లా వాళ్ళ మీద ఈరోజు కేసులు పెట్టడం, వాళ్ళని భయపెట్టించడం. అదేవిధంగా కొత్త సంస్కృతి గంగవరంలో బ్యానర్ కడితే కూడా కేసులు పెట్టారు. ఇది కొత్త సంస్కృతి. మేము చెప్పినాం, మీరు కట్టుకుందాం అన్నదమ్ముల మాదిరి రాజకీయాల్లో అందరూ కూడా కలిసిమెలిసి రాజకీయాలు చేయలే, కానీ అభివృద్ధికి కూడా కలిసిమెలిసి అందరూ ముందుకెళ్ళాలని కోరుకుంటాం. కానీ ఇలాంటి కక్షపూరితమైనటువంటి రాజకీయాలు మండల పరిషత్తులో, పంచాయతీల్లో కూడా మండలంలో నియంత మాదిరి ఈరోజు మా వాళ్ళు ప్రజాప్రతినిధులు, సర్పంచులు ఉన్నారు, ఎంపీటీసీలు ఉన్నారు, ఒక దళిత ఎంపీపీ ఉన్నాడు. పాప మా ఎంపీపీ వర్క్ చేయాలని ఫండ్ కావాలని ఆ ఎంపీడీఓని అడిగితే కూడా సోమశేఖర్ అన్న చెప్తే తప్ప నేను సంతకం పెట్టను. ఇది మీరు అందరూ కూడా కనుక్కోవచ్చు, ఇది అందరికీ తెలిసిన విషయం. అంటే ఒక ఎస్సీ ఎంపీపీ, ఎస్సీ ఎంపీటీసీలు, ఎస్సీ సర్పంచుల మీద నీ ఆధిపత్యం ఏమి ఇది? వాళ్ళు కూడా ప్రజాప్రతినిధులు గెలిచినారు. మీ ఎమ్మెల్యే ఎట్లా ఓట్లేసి గెలిచినారు, ఎంపీటీసీ సర్పంచులు కూడా అదేవిధంగా ఓట్లు వేయించుకొని గెలిచినారు. ఈరోజు వాళ్ళ హక్కుల్ని, వాళ్ళకు వచ్చేటువంటి ఫండ్స్ని ఆపి గ్రామాల్లో అభివృద్ధి జరగకన్నా చేసి, అంటే వాళ్ళు ఉండారు ప్రజలు, వాళ్ళు చేయలేదని వాళ్ళపైన బురద జల్లే కార్యక్రమం, ఈ విధంగా ఒక విషపూరితమైనటువంటి రాజకీయము, మీరు తప్పులు చేస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారిపైన తప్పులను మోపడము, మీరు కార్యకర్తల మీద దౌర్జన్యం చేసి మళ్ళా వాళ్ళపైనే కేసు పెట్టి వాళ్ళని జైలుకు పంపించడము, ఈ విధమైనటువంటి ధోరణ ప్రజలందరూ కూడా దయచేసి గమనించండి. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నదే ఈరోజు ఈ కాన్స్టిట్యున్సీలో కూడా జరుగుతూ ఉంది. ఎవరైతే కొట్టించుకుంటారో, దెబ్బలు తింటారో వాడు జైలుకు పోవాలా. కొట్టినోడు దర్జాగా స్టేషన్ బిల్లు తీసుకొని నేను తెలుగుదేశం పార్టీ నాయకుడని కాళ్ళు ఎగరేసుకొని తిరిగే పరిస్థితులు రాష్ట్రమంతా జరుగుతున్నాయి. స్థానికంగా కూడా పలమనేరు నియోజకవర్గంలో కూడా అదే జరుగుతూ ఉంది. ఇలాంటి రాజకీయాలు ఎవరికి మంచిది కాదు. ఎందుకంటే రాజకీయాలు మీకన్నా బాగా చేయగలిగిన సత్తా, ధైర్యము, కలేజా మాకుంది. మేము చేస్తే తట్టుకోలేదు. కాబట్టి ఇలాంటి సంస్కృతిని, ఇలాంటి రాజకీయాల్ని మాకు దయచేసి మేము చేయలేదు కాబట్టి ఇలాంటివి చేయొద్దని మీకు ఖచ్చితంగా తెలియజేస్తా ఉన్నాము. మీకు ఏదన్నా చేతనైతే నిజంగా ఈ నిన్న మాట్లాడిన ప్రెస్ మీటు మాకు జవాబు ఇవ్వాలని మాట్లాడినారే తప్ప ఎవరు మాట్లాడిన దాంట్లో సబ్జెక్ట్ లేదు. గతంలో నేను డెవలప్మెంట్ విషయంలో కూడా మాట్లాడినాను, ఎవరు దాన్ని కౌంటర్ లేదు. మీరు కావాలంటే వెంకటేగౌడ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఎంత అభివృద్ధి జరిగింది, అమర్నాథ్ రెడ్డి ఎమ్మెల్యే అయినప్పుడు ఎంత అభివృద్ధి జరిగిందో ఈ విషయాలపైన చర్చ పెట్టుకుంటే ప్రజలు కూడా హర్షిస్తారు. అంతేగాని అంతేగాని ప్రెస్ మీట్లు పెట్టి మీడియా సోదరులు కూడా ఇబ్బంది పెట్టి ప్రజలు కూడా పనికిరాని మాటలు మాట్లాడితే వినే ఓపిక వాళ్ళకు కూడా ఉండదు. కాబట్టి మంచి విషయాలకు మాట్లాడుకుందాం. ఇలాంటి భూదోపిడీలు, భూ కబ్జాలు, మట్టి మాఫియా, ఇసుక మాఫియా ఇట్లా అవన్నీ చేసి నిన్నందరూ వెనకాల కూర్చుంటే నాకు ఒక్కొక్క చూస్తే ఒక స్టోరీ గుర్తుకొస్తుంది. కాబట్టి ఒక్కొక్కరి కింద ఒక్కో స్టోరీ మళ్ళా నిదానంగా లోకల్ పడి ఎలక్షన్ వస్తుంది. కాబట్టి మీ ఒక్కొక్కరి చరిత్ర మాట్లాడదాం. అంతవరకు మీరు అధికారం ఉంది కాబట్టి మీరు ఏమేమి మాఫియాలు చేస్తారో చేస్తా ఉండండి. మేము అవి ప్రజలకు చెప్పే పనిలో మేము ఉంటాం. కాబట్టి ఇలాంటి మాటలన్నీ కూడా మాని గౌరవ శాసనసభ్యులు అమరన్న ఎమ్మెల్యే అయినా వెంకటగౌడ ఎమ్మెల్యే అయినా ఇద్దరు శాసనసభ్యులే, ఇద్దరు సమానమే, ఎవరు ఎక్కువ తక్కువేం కాదు. వాళ్ళకిద్దరికి ఎట్టు ఓట్లు వేసేది ప్రజలే. కాబట్టి ఈ వ్యత్యాసాలను మీరు మాట్లాడకుండా ఎవరైనా ప్రజాప్రతినిధులను గౌరవించే విధంగా వాళ్ళందరినీ కూడా మాకు ఎమ్మెల్యే అయినా మీకు ఎమ్మెల్యే అయినా ఇద్దరికి ఎమ్మెల్యే కాబట్టి వాళ్ళ స్థాయిని దిగజార్చే విధంగా మమ్మల్ని రెచ్చగొట్టి అమరాన్న మీద కూడా మాట్లాడే విధంగా చేయొద్దని మీకు మరోసారి తెలియజేస్తున్నా.
ఎవరన్నా పాత సెల్ ఉంటే కొంచెం ఆఫ్ చేసుకోండి, ఎందుకంటే పగలతాయి.
ఏంది మధ్యలో ఇచ్చిడిస్తే మొబైల్
పగలుతాయా? బా మాట్లాడతావా స్వామి? అయిపోయింది, ఓవర్ హీట్.
వేడైపోయింది చూడు.
ఓ ప్రహ్లాద్ అన్నదే 15 నిమిషాలు 15 నిమిషాలు వచ్చింది.
పాత సెల్ ఉంటే భద్రం, పగలతాయి.
ఎవరన్నా రాన్న
వేడైపోయింది చూడు నీ ఫోన్ బాగానే.
నేను కూడా ఫేసులంతా మారిపోతాయి మళ్ళా.
నా ఫోన్ 4 అవర్స్ లైవ్ పెట్టాలి, ఏం కాదు. ఎంత వేడైపోయింది చూడు ఇది.
మాట్లాడతావా?
కొత్తగా తీపిచ్చేది ఉందా?
Okay done. Okay Nagesh,
ఇక్కడ విచ్చేసిన మీడియా మిత్రులకందరికీ మా ప్రత్యేక ధన్యవాదములు. అలాగే మా తోటి వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ నా నమస్కారములు. ముఖ్యంగా రేపు యూట్యూబర్స్ డే, మీ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఎందుకంటే మీరే ఈ PALAMANER NEWSని అందరికీ బహిర్గతం చేసేది.
నువ్వేనా చెప్పింది? నువ్వే.
నిన్నటి దినం వాళ్ళ janasena నాయకులకు కూడా ఎటువంటి సబ్జెక్టే లేదు. అసలు pawan కళ్యాణ్ గారి గురించి ఎవరు ఏం మాట్లాడలేదు. జస్ట్ ఆ కల్తీ లడ్డు విషయంలో క్లారిటీ వచ్చినాక మీరు ఎందుకు దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయలేదని అడిగినారు తప్ప pawan కళ్యాణ్ గారిని ఎవరు ఏం మాట్లాడలేదు. ఒక స్క్రిప్ట్ రైటర్లు వాళ్ళు ఎక్కడో కూర్చొని వాళ్ళ పనుల్లో ఉంటే స్క్రిప్ట్ రైటర్లు వాళ్ళు ఫోన్లు చేసి మీరు pawan కళ్యాణ్ మాట్లాడారు, మీరు ఇవ్వాలా ఇవ్వాలని చెప్తే వాళ్ళు ఇష్టం లేకపోయినా వచ్చి కూర్చొని స్క్రిప్ట్ రైటర్లు ఇస్తే స్క్రిప్ట్ రైటర్లు వచ్చి మళ్ళీ పర్ఫార్మెన్స్ చేసినారు. దాంట్లో ఒక తమ్ముడు వేలు చూపించి వేలు చూపించి అందరినీ మాట్లాడుతున్నాడు. విషయం ఏమంటే ఆ అబ్బాయికి తెలియని విషయం, జన సైనికుల గురించి అలా ఏమన్నా మాట్లాడినా నాకు అది ప్రెస్ మీట్ చూసినాక అనిపించింది ఏమంటే జన సైనికులు చేసిన దాంట్లో మా ఎమ్మెల్యే గారు వాళ్ళ కార్యకర్తల గురించి కానీ అమరణ గురించి కానీ ఆ విషయంలో ఏది మాట్లాడలేదు. ఆ సబ్జెక్ట్ చూసినాక వాళ్ళు మా తమ్ముడు చెప్పిన ప్రెస్ మీట్ మాక తెలుగుదేశం వాళ్ళకి నాకు అర్థం కాలేదు. ఎందుకంటే ఆ మనిషి ఏమంటే అమరణ మమ్మల్ని బాగా చూసుకుంటున్నాడు, అమరణ మమ్మల్ని పదవులు ఇస్తున్నాడు, అమరణ మాకు అన్నీ చేస్తాను, అమరణ మీకు చేయలేదని మా ఎమ్మెల్యే గారు, మా ఎక్స్ఎమ్మెల్యే గారు కానీ మా నాయకులు కానీ ఎవరైనా చెప్పినారా అంటే నాకు ఎట్లుందంటే అది చెప్పడం వల్ల ఇంకా కూడా మన ఎవరో ఇచ్చినారు మీ నాయకులు డాక్టరేట్ అనేది చదువుతో ఉదయంతో రాదునా, రకరకాల పీజీలతో వచ్చే డాక్టరేట్లు ఉన్నాయి, మంచి సేవా కార్యక్రమాలతో వచ్చే డాక్టరేట్స్ ఉన్నాయి. మా వెంకటేగౌడకి ఎమ్మెల్యేలకు వచ్చినది కాదన్నా, ఎమ్మెల్యే కాకముందు ఎన్నో సేవా కార్యక్రమాలు, పుస్తకాల పంపిణీలు, పెన్షన్లు. ఈ వెంకటేశ్వర హ్యాచరీస్లో 7 మంది చనిపోతే ఆయన సొంత డబ్బులు ఎత్తి 7 మందికి డబ్బులు ఇచ్చినాడు, ఎన్నో యాక్సిడెంట్లకు డబ్బులు ఇచ్చినాడు, బుక్కులు పంచినాము, ప్యాడ్లు పంచినాము. ఈ సంవత్సరంలో ప్యాడ్లు పంచుతాం, మీరు అడ్డుకోకుండా ఉంటే చాలు. ఈ సంవత్సరం కూడా ప్యాడ్లు పంచుతాము. ఎందుకంటే సేవా కార్యక్రమాల ద్వారా వచ్చింది ఆ గౌరవ డాక్టరేట్ అన్న. డబ్బులు ఇచ్చి కొనుక్కునేట్టుగా అంటే బజార్లో చాలా మంది ఉంది డబ్బులు, అందరూ డాక్టరేట్లు వేసుకుంటారు. అది అట్లా ఇచ్చి ఆ డాక్టరేట్ మీరు అవమానపరిచినట్లు అవుతారు. దయచేసి మీరేమన్నా ఉంటే వాటి మీద మాట ఇంకో వ్యక్తి చెప్తాను, మీకు ఏమన్నా టికెట్ వస్తారా చూసుకోండి. లాస్ట్ టైం టికెట్ చెప్తే ఆయన జోబీలో ఉందని చెప్పి చెప్పా వచ్చా. ఈసారి మళ్ళీ టికెట్ గురించి చెప్తారు. వీళ్ళేమన్నా జగన్మోహన్ రెడ్డితో టెస్ట్లో ఉన్నారో తెలియదు, ఎందుకంటే టికెట్ వస్తుందా రాదని ఆయన వీళ్ళు చెప్పినట్లు వీళ్ళు మాకు వచ్చి ఇక్కడ చెప్పేది ఇవంతా పద్ధతి కాదు. దయచేసి ఇంకోటి, హైవే పక్కల్లో ఉన్న జాగాలు ఇవన్నీ కూడా కొంతమంది కబ్జాలు గురి చేస్తున్నారు. అవన్నీ కూడా మా గంగవరం నాయకులు చెప్తున్నారు. ఈ దాని మీద ఎవరైనా కొన్నా దాని మీద గతంలో మళ్ళీ ప్రభుత్వం మారిన తర్వాత దాని మీద చర్యలు ఉంటాయని చెప్తున్నారు. కాబట్టి మీరు ఇవన్నీ తలుచుకోండి. మా ఏదైనా పేపర్లో రాస్తే, సాక్షి పేపర్ రాస్తే వాడు సాక్షి పేపర్ బా, వాడు జగన్మోహన్ రెడ్డి వాళ్ళది, అది అందుకే ఏదో రాసినాడు. ఆంధ్రజ్యోతిలో రాసిన పేపర్లో అడ్డు అదిపేది అని వేసినారు. మీ పేపరే కదా అది, అడ్డు అదిపేది.
ఈరోజు
ఈరోజు ఏమని వేసినారంటే, యథేచ్ఛగా గ్రానైట్ రవాణా, ప్లాస్టిక్ కవర్లతో దిమ్మెలను కప్పి తరలిస్తున్న నిర్వాహకులు. ఇది మా పేపర్ కాదు సమయం, మీ పేపర్ PALAMANER NEWS. ఇది ఇప్పుడు మీరే వీటికి జవాబు చెప్పుకోవాల్సింది పోయి ఎంతసేపు మా నాయకుల్ని మా కార్యకర్తల్ని మాట్లాడడం తప్పు. దయచేసి ఎవరిని కానీ మేము ఎప్పుడు కానీ అమరన్నని ఎప్పుడు చెడ్డగా మాట్లాడలేదు. ఆయన శాసనసభ్యుడు, గతంలో మా ఎమ్మెల్యే కూడా శాసనసభ్యుడిగా ఉన్నారు కాబట్టి వాళ్ళు కూడా మీరు అంత మీ స్థాయి నాయకులు ఆయన్ని అంత ఒక నువ్వు నువ్వు అని సంపాదించడం మంచిది కాదని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అంతేనా?
ఎన్ని నిమిషాలు?
నా 43 minutes.
40 నిమిషాలు వచ్చింది. లేదు, లేదు.
40 నిమిషాలు అయింది.
సెల్లులు పగలుతాయి. 40 నిమిషాలు.
అన్ని ఇప్పేయండి అన్న. చూడు.